కానీ అంతకుముందే అదే ఆయన జీవితం అంతా కూడా పోరాటమే. ఆయన జీవితంలో ఒక్కొక్క కమ్మ చదివి, ఒక్కొక్క గ్రంథం చదివి, అందరోలే కాదు, అందరూ రాసిన వాక్యాలు కావవి, అవి ఆణిముత్యాలు, అవి గుబాళించే యొక్క గుళిక రసమయమైనటువంటి ఆనంద బాష్పాలు కార్చే ఆనంద దోలికల్లో ఊగలాడేటటువంటి తెలంగాణ గీతాలు రాసిండు.
ప్రజాకవి
జయ జయ హే జయ తెలంగాణ జననీ జయ గీతం, ఏంది అద్భుత గీతం. ఈవేళ అజరామరం అందెశ్రీ, జోహార్ అందెశ్రీ.
జోహార్ లోక కవి డాక్టర్ అందెశ్రీ, జోహార్ లోక కవి డాక్టర్ అందెశ్రీ.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం,
ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల
తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ,
గండరు కొమరం భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప,
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అను అనువున ఖనిజాలే తనువుకు సింగారం, అను అనువున ఖనిజాలే
అనువనువున కనిజాలే నీ తనువుకు సింగారం, జాలే నీ తనువుకు సింగారం.
సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద, సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద, తిరులు పండ సారమున్న మాగానియ కదనీయద.
స్వచ్ఛమైన పూల పొద, హలో జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై
జై జై
హలో
జై తెలంగాణ.
హలో హలో సార్, అన్నా అన్నా
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలే, పచ్చని మాగానాల్లో పసిడి సిరులు పండాలే.
అన్నా
పసిడి
సురేందర్ అన్న, వెంకన్న సారీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ దయచేసి ఎడమ వైపు ఉన్నటువంటి వాళ్ళు కుడి వైపుకి వెళ్ళండి. ఇప్పుడు గాడ్ సెల్యూట్ ఉంటుంది, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కుడి వైపు వెళ్ళండి ప్లీజ్. అందరికి పేరు పేరున విన్నపం, ముందటి వైపు వెళ్ళండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడనే వెళ్ళండి ప్లీజ్. ఎవ్వరు ఉండద్దు ఇక్కడ, గాడ్స్ వందనం ఉంటుంది పోలీసు వాళ్ళది.
దయచేసి క్రమశిక్షణగా మనం వెళ్దాం. గద్దరన్న అంత్యక్రియలు జ్ఞాపకం వస్తున్నాయి మాకు. ఈ జీవితంలో ఈ తెలంగాణ ఆంధ్రాలో నభూతో నభవిష్యత్ కాబట్టి గద్దర్
సార్ సార్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సార్ కొంచెం ఇక్కడ నుండి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కుడివైపుకు అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అక్కడ వైపు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. ఫ్యామిలీ మెంబర్స్తో సహా అందరూ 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 ఇక్కడ నుండి వెళ్ళాలి ప్లీజ్. దయచేసి మనకు డిపార్ట్మెంట్ వారు వాళ్ళ సూచన,
పోలీసు వందనం గౌరవ వందనం ఉంటుంది కాబట్టి
గౌరవ వందనం ఉంటుంది కాబట్టి మనం అందరం గౌరవంగా స్వీకరించాలి. మీరు ఇక్కడ నుండి అందరూ దయచేసి అక్కడ వైపు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
హలో, అందరూ ఎడమ వైపు నుంచి ఉన్న అందరూ కుడి వైపు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అందెశ్రీ గారికి గౌరవ వందనం ఉన్నది, మీరు అందరూ కూడా ఇటు కుడివైపు రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరిని ఇక్కడ ఎవరిని ఉండొద్దని చెప్పండి. విక్రమ్ భాయ్ చలో అందరూ
అన్న అందరూ ఇటు సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాము please. Hello hello.
అందరూ Hello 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 అందరు సీఎం గారు వెనకాలకి వెళ్ళండి దయచేసి. హలో
అమ్మ
హలో.
ఇప్పుడు అందరు 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం.
సిగ్నల్ గార్డ్ సలామీ శస్త్ర.
सिग्नल गार्ड बाजू शस्त्र। Signal guard loading position. Signal guard single round load. पेश करेगा।
జోహార్ అందెశ్రీ, మహాకవి అందెశ్రీ,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్
విశ్వకవి అందెశ్రీ,
జోహార్
జోహార్
తెలంగాణ ముద్దుబిడ్డ మహాకవి అందెశ్రీ, జోహార్ మహాకవి అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ,
జోహార్ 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 జోహార్. అమర హే అమర హే.
అమర హై అమర హై అమర హై.
జోహార్ అందెశ్రీ.
జోహార్ జోహార్.
ప్రత్యేకంగా ఈ యొక్క గౌరవం దక్కించినందుకు 4.5 కోట్ల ప్రజల పక్షాన, అన్ని సంఘాల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ముద్దుబిడ్డ సంస్కర్తల ప్రదాత అభినవ సాహు మహారాజు అయినటువంటి ముఖ్యమంత్రి గారికి, అభినవ సాహు మహారాజు లాగా సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, వారి యొక్క మంత్రివర్గానికి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి ఇంత కన్నుల పండుగ చేసినందుకు, మా విషాదాన్ని దూరం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి తల వంచి అందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఈ తెలంగాణ ప్రజల పక్షాన.
తర్వాత director of culture
ఇది hello hello hello. నిన్న ఈ అందెశ్రీగా అన్నగారు మరణించిన తర్వాత అక్కడనే ఉండి ఈ సాంస్కృతికంగా అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కళా బృందాలను వీటన్నిటిని సమీకరించిన గౌరవ తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి సార్ గారికి కూడా చాలా ధన్యవాదాలు. అట్లాగే ఇది ఒక కవులు కళాకారులు చనిపోతే అధికారిక లాంఛనాలతోటి మనకు ప్రభుత్వం చేస్తున్నదంటే ఇది ప్రతి ఒక్క కవికి కళాకారుడికి దక్కినటువంటి గౌరవం అన్నట్టుగానే మన వాళ్ళందరూ స్వీకరిస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరునా కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కవులు అంటే కొంత చిన్న చూపు ఉండే, కానీ ఆ కవులకు ఒక మంచి పట్టాభిషేకం కడుతూ ఒక కవిని అధికారిక లాంఛనాలతోటి ఆ అంత్యక్రియలు నిర్వహించినటువంటి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణన్న ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుగుతున్నందుకు ప్రత్యేకంగా మంత్రివర్గానికి ప్రత్యేక శుభాకాంక్షలు. గద్దరన్న తర్వాత ఇంతటి గౌరవం దక్కినటువంటి అందెశ్రీ మన హృదయంలో ఉంటాడు కాబట్టి, పశువుల ఆశ కాపరి మహాశ్రేయుడు కాబట్టి కృతజ్ఞతలు.
ఒక్క
హలో.
కలం వీరుడా వందనం, తెలంగాణ కన్నీటి వందనం.
తెలంగాణ కన్నీటి వందనం,
కలం వీరుడా వందనం, తెలంగాణ కన్నీటి వందనం.
తెలంగాణ కన్నీటి వందనం. కలం వీరుడా వందనం, తెలంగాణ కన్నీటి వందనం.
తెలంగాణ కన్నీటి వందనం,
కలం వీరుడా వందనం, తెలంగాణ కన్నీటి వందనం.
తెలంగాణ కన్నీటి వందనం.
ముఖ్యంగా.
సరే చెప్దాం, అందరి పేర్లు చెప్దాం, చాలా మంది ఉన్నారు. అంటే పాపం నిన్న అప్పటి నుండి అక్కడనే ఉన్నారు కదా.
ముఖ్యమంత్రి వరకు చాలు, మంత్రులు కూడా ఓకే, మళ్ళీ చెప్పకు, రెండు రకాలు ఫీల్ అవుతారు.
అవునవును, మీరేమో మాకు నిన్న నుండి ఉన్నారు కాబట్టి మేము చూసి చెప్తాం. వాళ్ళు సార్ వాళ్ళు ఇప్పుడు లీడర్, మీరు ఆఫీసర్.
ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు బాగా గుర్తున్నాను, అంటే హిందీలో అనలేదు, ఇదే తెలుగులో చెప్పినా నేను మీకు. సూర్యుడు చంద్రుడు.